సికింద్రాబాద్ నియోజకవర్గంలోని అడ్డగుట్ట సి సెక్షన్లోని కమిటీ హాల్ కూలగొట్టి సంవత్సరం మూడు నెలలు అవుతోంది. ఇప్పటి వరకు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లు మల్టీ పర్పస్ కమిటీ హాల్ నిర్మాణం పనులు ముందుకు సాగడం లేదు. టిఆర్ఎస్ పార్టీ ఏర్పడినప్పటి నుంచి సిపిఎం, ఇతర పార్టీలు ఉద్యమం చేయగా నవంబర్ రెండు వేల ఇరవై కార్పొరేషన్ ఎలక్షన్ల ముందు టిఆర్ఎస్ పార్టీ నాయకులు హడావిడి చేసి ఎమ్మెల్యే పద్మారావు గారు వచ్చి మల్టీపర్పస్ ఫంక్షనల్ హాల్ నిర్మాణం చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా నిర్మాణం చేస్తామని చెప్పారు. శంకుస్థాపన చేయడం కూడా జరిగింది.
అవును, మనుషులు లేదు. ఇప్పుడు జనరల్ పిలుస్తున్నారు. ఇంకా అందుకే పిలుస్తున్నా పిలుస్తున్నాను పెట్టి ఒకటి నలుగురు పెట్టి చేతులు పెడతాం. ఏముంది, వచ్చిన వచ్చింది అయిపోయింది కదా. అడ్డగుట్లో కమిటీలు వెంటనే నిర్మించాలి.
నిర్మించాలి, నిర్మించాలి,
అడ్డగుట్లో కమిటీలు వెంటనే నిర్మించాలి.
నిర్మించాలి, నిర్మించాలి.
పోరాడతాం, వెంటనే కమిటీలు నిర్మించే వరకు.
పోరాడతాం, పోరాడతాం.
నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి.
హోష్మేవో పద్మారావు గారు, హోష్మేవో రాష్ట్ర సర్కార్.
హోష్ మే ఆओ, హోష్ మే ఆओ. హోష్ మే ఆओ, హోష్ మే ఆओ.
ఎమ్మెల్యే పద్మారావు గారు అడ్డగుట్ల కమిటీలు వెంటనే నిర్మించాలి.
నిర్మించాలి, నిర్మించాలి.
పోరాడతాం, కమిటీలు వెంటనే నిర్మించే వరకు.
పోరాడతాం, పోరాడతాం.
రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి.
పద్మారావు గారు ఎమ్మెల్యే గారి నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి.
వెంటనే అడ్డగుట్ల కమిటీలు నిర్మించాలి.
నిర్మించాలి, నిర్మించాలి.
మల్టీపర్పస్ కమిటీలు నిర్మించే వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
మల్టీపర్పస్ కమిటీలు నిర్మించే వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
నిర్మించాలి కమిటీలను వెంటనే.
నిర్మించాలి, నిర్మించాలి.
నిర్మించాలి కమిటీని వెంటనే.
నిర్మించాలి, నిర్మించాలి.
వర్ధిల్లాలి అఖిలపక్ష ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అఖిలపక్ష ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పోరాడతాం అడ్డగుట్లో కమిటీలు నిర్మించే వరకు.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం అడ్డగుట్లో కమిటీలు నిర్మించే వరకు.
పోరాడతాం, పోరాడతాం.
ఆవాజ్ దో.